ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ కుప్పంలో పర్యటించబోతున్నారు. కుప్పంలోని శాంతిపురం మండలం తిమ్మరాజుపల్లిలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ లో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. దాదాపు మూడు గంటల పాటు సాగే ఈ కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు స్వయంగా ఇంటింటికి వెళ్లి తమ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలతో పాటు కుప్పంలో ఎమ్మెల్యేగా తాను చేపట్టిన కార్యక్రమాలను సైతం ప్రజలకు వివరిస్తారు. ఉదయం పదకొండు గంటలకు ఏపీ మోడల్ స్కూల్ దగ్గర నిర్వహించే పబ్లిక్ మీటింగ్ లో చంద్రబాబు ప్రసంగించనున్నారు. ఇక మధ్యాహ్నం కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో టాటా డిఐఎన్సీ సెంటర్ ను ప్రారంభిస్తారు. సాయంత్రం శాంతిపురం నుంచి అమరావతికి తిరుగు ప్రయాణం కాబోతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంటింటి ప్రచారం చేపట్టాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే నిర్ణయించారు. కూటమి పార్టీల ఎమ్మెల్యేలంతా ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో సాధించిన విజయాల్ని ప్రజలకు వివరించాలని నిర్ణయించారు. తాజాగా ఎమ్మెల్యేల పనితీరుపై నెగిటివ్ రిపోర్టులు వస్తున్న నేపథ్యంలో జనంలోకి వెళ్లి తాము చేస్తున్న కార్యక్రమాలు చెప్పుకోవాలని చంద్రబాబు సూచించారు.